శ్రీ నమః. ఈరోజు ప్రకృతి వనం మన వైద్యం అనేటువంటి శీర్షికన ఇవాళ అందరూ తెలిసినటువంటి ఒక పెద్ద చెట్టు గురించి పరిచయం చేసుకుందాం. ఆ చెట్టు ఏమిటంటే ఇది మహావృక్షం. వృక్షాలలో కూడా ఇది మహావృక్షం. ఎకరాల పైన విస్తరిస్తుంది, ఎకరాల పైగా ఊడలు దించుతుంది. తర్వాత ఈ ఆకులు అండాకారంలో ఉంటాయి. తర్వాత దీని వేర్లు ఇలా భూమిలోకి దిగుతాయి, మళ్ళీ వృక్షాలుగా మారడానికి వీలుగా ఉంది. ఈ వృక్షాన్ని మించింది మరొకటి లేదు. భారతదేశం అంతటా పెరుగుతుంది. బంగ్లాదేశ్, శ్రీలంకలో కూడా ఇది విస్తారంగా పెరుగుతుంది. మరి ఇది బాగా విస్తరించినటువంటి ఈ శాఖలు చూడండి, ఇవి భూమిలోకి చొరబడి మళ్ళీ కొమ్మలుగా పెరిగి ఆకాశం వైపు చూస్తాయి. వేర్లు భూమిపైకి ఈ చెట్టు పంపుతుంది. ఆ వేర్లు మళ్ళీ వృక్షాలుగా పెరుగుతాయి. కాలం గడుస్తున్న కొద్దీ ఎకరాలై విస్తరిస్తాయి. చెట్టు అంతయు జిగురు కలిగి చిక్కని పాలను కలిగి ఉంటుంది. ఆకులు గుండ్రంగా ఉండి కొన్ని కోలగాను ఉంటాయి. ఆకులు సమరేఖలుగా ఉంటాయి. తొడిమెలు నార కలిగి ఉంటాయి. మరి లేతాకులు మృదువుగాను, ముదిరినవి పండుగాను ఉంటాయి. పండ్లు పగడం వలె ఎర్రగా ఉంటాయి. పండులో సూక్ష్మ బీజాలు కలిగి ఉంటాయి. వెడల్పాంటి అండాకారంలోని సరళ పత్రాలు ఉంటాయి. పుష్పాలు వర్ణరహితంగా ఉంటాయి. ఈ చెట్టుపై త్రిమూర్తులు ఆవాసం ఉంటారని హిందువుల యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఈ చెట్టును 1989లో మన ప్రభుత్వం గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులుగా ఇది నమోదు చేయబడి ఉన్నది. మరి ఇంత పెద్ద వటవృక్షాన్ని ఈరోజు మనం దాని గురించి, దాని ఔషధాల గురించి, ఈ చెట్టును చూడండి ఎంత పెద్ద మానుగా విస్తరించిందో, ఎంత పెద్ద హైట్గా కనీసం 30 మీటర్ల పైగా ఈ చెట్టు పెరుగుతూ ఉంటుంది. అడవులలో అయితే ఇంకెక్కువ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ అడవిలో ఈ చెట్టు వేర్లు చూడండి ఎలా చెట్టు చుట్టూరా కూడా ఈ వేర్లు మనకి నేలను ఆనుకొని దిగుతున్నాయి. దీని యొక్క ఔషధ ఉపయోగాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చెట్టును పరిచయం చేయడం జరిగింది. పండ్లు కూడా మనం పగడం వల్ల ఎర్రగా ఉంటాయని అనుకున్నాం కదా. పండ్లు చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో. ఇంకా అక్కడికి వెళ్దాం. ఆ చెట్టు పైన ఇంకా మంచి ఎర్రటి పళ్ళు ఉన్నాయి. ఈ పళ్ళల్లో మనకి సూక్ష్మ బీజాలు ఉంటాయి. ఈ చిన్న చిన్న బీజాలే పిట్టలు తిని అక్కడక్కడ విసర్జించిన చోట ఇది మొక్కలుగా మొలుస్తాయి. గుట్టలలో కానీ, కొండల్లో కానీ, అడవులలో కానీ విస్తరిస్తాయి.
కాబట్టి అక్కడ ఒక ఎర్ర పండు ఉంది. ఎందుకంటే ఇది సీజన్ కాదు కాబట్టి మనకి ఈ పండు దొరకడం కష్టంగా ఉన్నది. చిటారు కొమ్మల్లో చూడండి, ఎర్రటి పగటం లాంటి పండ్లు గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఈ పండ్లు కూడా బలమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది. భీములు లాంటి బలాన్ని కలిగించడానికి పండ్లు దోహదపడతాయి. మరి ఈ చెట్టును మనం మర్రి చెట్టు అని పిలుస్తాం. సంస్కృతంలో అయితే బహుపాద అని, వటవృక్షం అని పిలుస్తారు. ఇది మొరసియా కుటుంబానికి సంబంధించినటువంటి మొక్క. దీని యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి పికాస్ బెంగాలన్స్. మరి శాస్త్రీయ నామం పికాస్ బెంగాలన్స్ అనుకున్నప్పుడు ఇంత పెద్ద విస్తీర్ణంలో ఉన్నటువంటి మొక్క, ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క, మరి ఇంత అడవిలో వచ్చాం కాబట్టి దీనిపైన సరి అయినటువంటి అవగాహనతోని సరి అయినటువంటి ఔషధ గుణాలు శాస్త్రీయ పరంగా ఎలా ఉంటాయి, ఆ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహబూబ్ నగర్ జిల్లాలో పిల్లలమర్రి గ్రామంలో 700 సంవత్సరాల క్రితం మర్రి చెట్టు ఉన్నట్టు ఇప్పుడు మన చరిత్రక ఆధారాలు చూపెడుతున్నాయి. ప్రస్తుతం కూడా ఉంది. మరి ఇంత పెద్ద వటవృక్షాన్ని, ఈ మర్రి వృక్షాన్ని మహర్షులు దీని కింద కూర్చొని తపస్సులు చేసేవారు, మునులు కూర్చుండి సేద తీర్చుకునేవాళ్ళు. అట్లాగే దీని బనియన్ ట్రీ అని కూడా ఇంకొక పేరు ఉంది. ఎందుకంటే ఈ ఊర్లెంబడి సంచార జాతులు ఏవైతే ఉన్నాయో తిరిగి వాళ్ళ జనజీవన గడుపుతున్నప్పుడు ఆ జనజీవనంలో వాళ్ళకి ఎక్కడ నీడ వసతి లేదు కాబట్టి ఎక్కువ మర్రి చెట్టును ఆశ్రయించుకొని వాళ్ళు నివాసం ఏర్పరచుకొని ఆ ఆవాసంలో కొన్ని రోజులుండి మళ్ళీ ఇంకో ఊరికి తరలిపోయే క్రమంలో ఈ మర్రి చెట్టు యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. ఈ వేర్లను చూడండి, లేత వేర్లు. ఎవరికైతే బాగా రక్తస్రావం అవుతుందో స్త్రీలకి ఈ వేర్లను ఇక్కడి వరకు ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పాలల్లో కాచి వడబోసుకొని తాగినట్టయితే అధిక ఋతుస్రావం తగ్గిపోతుంది. మరి నెలసరి బాగా అవుతున్న వాళ్ళు అప్పుడప్పుడు 3 రోజులు అవుతున్నది, 4 రోజులు అవుతున్నది కాకుండా వారం రోజులు, 15 రోజులు అయ్యేటువంటి మహిళ ఉంటారు కాబట్టి ఆ మహిళకు ఇట్లాంటి ఈ చిగుర్ల వేర్లను కనుక కట్ చేసి వాడుకున్నట్టయితే రక్తస్రావం తగ్గుతుంది. ఎవరికైతే సంతానం కావాలని అనుకుంటున్నారో సంతాన హీనులైనటువంటి స్త్రీలు, సంతానం కోసం కలలుగంటున్నవారు ఆదివారం అమావాస్య రోజున పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు ఈ చిగుర్లను సేకరించండి. ఈ లేత చిగుర్లను సేకరించి వాటిని పాలల్లో ఉడికించుకొని వారం రోజులు తాగినట్టయితే గర్భం దాల్చడానికి, సంతానవంతులు అవడానికి, సౌభాగ్యవంతులు అవడానికి చాలా ఉపయోగపడుతున్నటువంటి ఈ చిగుర్లు. ముఖం పైన మంగు మచ్చలు ఉన్నవాళ్ళు, ముఖం మచ్చలుగా ఏర్పడుతున్న వాళ్ళు, ముఖం అందవిహీనంగా ఉన్నవాళ్ళు, నాకు అందం కావాలనుకున్నటువంటి మహిళామూర్తులు అందరూ ఈ చిగుర్లను తీసుకొని దీంట్లో కొంచెం పసుపు కలిపి దంచి కనుక రాత్రి పడుకునే సమయంలో ముఖానికి రాసుకొని తెల్లారి కడిగినట్టయితే ముఖం తేజవంతంగా ఉంటుంది. ఇలా 15-20 రోజులు చేసుకుంటే చాలు, ముఖం సౌందర్యవంతంగా ఉంటుంది. అధిక జ్వరంతో బాధపడుతున్నటువంటి వ్యాధిగ్రస్తులు, దాహంతో బాధపడుతున్నటువంటి వ్యాధిగ్రస్తులు ఎన్ని నీరు తాగినా కానీ, ఎంత నీరు తాగినా కానీ దాహం తీరనప్పుడు ఈ ఈ మర్రి యొక్క చిగుర్లను, ఈ వేరు చిగుర్లను, లేత వేర్లను తీసుకొని దంచి నెయ్యితో కలిపి ఉదయం సాయంత్రం కషాయంగా కాసుకొని తాగినట్టయితే తప్పనిసరిగా అధిక దాహం తగ్గి ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్న జ్వరం కూడా తగ్గిపోతుంది. ఈ చిగుర్లను వేడి నీళ్ళతో కాచి తాగినా, లేదా చల్లటి నీళ్ళలో కలిపి తాగినా, లేదా నెయ్యి కలిపి తాగినా విరేచనాలు తగ్గుతాయి. కాళ్ళు చేతులు పగిలి రక్తం కారుతున్న వాళ్ళు, చేతులు కూడా పగిలి అందవికారంగా ఉన్నవాళ్ళు ఈ మర్రి చిగుర్లను, ఈ వేరును, ఈ చిరువేర్లను దంచి గనక అందులో పసుపు కలిపి పేస్ట్గా చేసి కాళ్ళకు చేతులకు రాసుకున్నట్టయితే ఒక వారం రోజులు రాసుకుంటే కాళ్ళ పగుళ్ళు తగ్గిపోతాయి. మూత్రంలో మంట కానీ, చురుకు కానీ, పసుపు కలర్లో రావటం కానీ, తర్వాత క్రియేటినైన్ ఉన్నప్పుడు అది ముదురు తేనె రంగులో మూత్రం వస్తున్నప్పుడు కానీ ఈ ఆకుల్ని తీసుకొని కాచి వడబోసి అందులో పాలు కానీ పంచదార కానీ కలుపుకొని తాగినట్టు అయితే మూత్రంలో వచ్చేటువంటి అనేక వ్యాధుల్ని కూడా ఇది తగ్గించుకోవచ్చు. ప్రతి నెలలో వచ్చేటువంటి అశ్విని నక్షత్రం నాడు ఈ వేర్లను తీసుకోండి. తీసుకెళ్ళి బాగా దంచి చూర్ణం చేసుకోండి. ఆ చూర్ణాన్ని ఉదయం 10 గ్రాములు, సాయంత్రం 10 గ్రాముల చొప్పున కనుక పాలల్లో కానీ నెయ్యిలో కానీ తీసుకుంటే ముసలివాడు కూడా యవ్వనంగా కనబడతాడు. అంటే రక్తాన్ని శుద్ధి చేసి యాంటీ ఏజింగ్ కూడా ఈ వేర్లు పనిచేస్తాయి. కాబట్టి యవ్వనత్వం కోసం ఫీలైన వాళ్ళు, ముసలి వాళ్ళు కూడా ఈ రకంగా చేసుకోండి. అధికంగా వాంతులు అవుతున్నప్పుడు ఈ మర్రి వేర్లను తీసుకోండి. వీటి యొక్క చూర్ణాన్ని గ్రహించండి, ఎండించండి. ఆ చూర్ణంలో పాలతో కలిపి తీసుకున్నట్లయితే అతిగా వాంతులు అవుతున్నప్పుడు, ఓకారం పెరిగినప్పుడు, మరి ఎంతకు తగ్గని వాంతులకి ఈ బెరడు యొక్క చూర్ణాన్ని, ఈ వేర్ల యొక్క చూర్ణాన్ని కనుక వాడినట్టయితే తప్పనిసరిగా వాంతులు కట్టుబడతాయి. మీరు వారం 10 రోజులు ఈ మర్రి చెట్టు యొక్క పాలను ఆకుల్ని తెంపినప్పుడు కానీ, బెరడు పైన కానీ కాటు వేసినప్పుడు ఆ పాలు వస్తాయి. ఆ పాలను పులిపిర్ల పైన రాయండి, పులిపిర్లు రాలిపోతాయి. ఈ వేర్ల యొక్క చూర్ణాన్ని గ్రహించండి. ఈ చూర్ణంతో యోని దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా చర్మ వ్యాధులు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ చూర్ణాన్ని తప్పనిసరిగా పాలతో కలిపి తీసుకోండి. 10 గ్రాములు తీసుకుంటే చాలు రోజు. ఈ లేత వేర్ల యొక్క చూర్ణాన్ని మనం వాడినట్టు అయితే రక్తపిత్తము, రక్తంతో మోషన్స్ అవ్వటం, మల విసర్జన చేయటం, అంతేకాకుండా కఫపిత్తాలను కూడా ఇది అరికట్టడానికి ఉపయోగపడుతుంది. మరి కషాయం కనుక ఈ చూర్ణాన్ని కాసి తాగినట్టయితే విసర్పిలు కూడా తగ్గుతాయి, యోని దోషాలు తగ్గుతాయి, మూత్ర దోషాలు కూడా తొలగిపోతాయి. తప్పనిసరిగా ఈ వేర్ల చూర్ణాన్ని తప్పనిసరిగా మీరు స్టోర్ చేసుకొని వాడండి. ఈ వేర్లను చిత్తగొట్టి పాలల్లో కాచి వడబోసుకొని తాగినట్టయితే మలంలో కానీ మూత్రంలో కానీ వచ్చేటువంటి సూక్ష్మంగా జీవుల ప్రభావం, వైరస్లు, బ్యాక్టీరియా వ్యాధుల వల్ల కలిగేటువంటి ఏ వ్యాధులైనా కానీ తగ్గిపోవు. ఈ మర్రి చిగుర్లను, గరక చిగుర్లను రెండింటిని సేకరించండి. దీంట్లో తేనె కలిపి దంచుకొని ఆ రసాన్ని పిండుకొని తాగినట్టయితే ఈ లేత చిగుర్లు, గరక చిగుర్లు రెండు కలిపి వాడినట్టయితే మూత్రంలో మంట తగ్గుతుంది. ఈ మర్రి చిగుర్లు, గరక చిగుర్లు రెండింటిని కలిపి దంచి వడబోసుకొని దాంట్లో పాలు కలిపి కనుక తాగినట్టయితే రక్తంతో వచ్చే విరేచనాలు, కొందరికి మలం రక్తంతో పడుతుంది, అట్లాంటి వాళ్ళకి ఇది వెంటనే ఉపశమనం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ మర్రి చిగుర్లను ఉపయోగించుకోండి. ఉత్సవ పులగం తీసుకోండి, బూరుగు చెట్టు యొక్క వేర్ల యొక్క పట్టాన్ని తీసుకోండి, ఈ మర్రి చిగుర్లను తీసుకొని కనుక మనం నూరుకొని దంచుకొని తాగినట్టయితే ఏవైతే వ్రణాలు ఉన్నాయో ఎంతకు మానని వ్రణాలు, ఆ వ్రణాలపై ఈ ముస్తు పులగము, బూరుగు పట్ట, ఈ మర్రి చెట్టు యొక్క వేర్లు దంచి ముద్దగా చేసి వ్రణములపై కట్టినా తగ్గుతాయి. లేదా వాటిని పిండుకొని దాంట్లో కొంచెం పసుపు కలిపి లోనికి సేవించిన ఒక 20 ml వరకు సేవించినట్టయితే ఎంతకు మానని గాయాలు మన బాడీలో ఉన్నప్పుడు ఈవెన్ గ్యాంగ్రీన్ కూడా ఇది తగ్గిపోవడానికి ఉపయోగపడుతుంది. అంత పెద్ద మహా ఔషధ గని. ఈ లేత మర్రి ఊడలను చితకగొట్టండి, కషాయం కాచుకొని చల్లారిన తర్వాత నోటితో పుక్కిలిచ్చినట్టయితే నోటిలో పుండ్లు, పూతలు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ మర్రి చెట్టు యొక్క పుల్లతో పళ్ళు తోమినట్టయితే పండ్ల కదలికలు ఊగిపోవటం, కదలిక జరగటం జరుగుతూ ఉంటాయి. కొందరికి పళ్ళు ఊగుతూ ఉంటాయి. మరి అట్లాంటి వాడు ఈ యొక్క మర్రి చెట్టు యొక్క పుల్లలతో పళ్ళు తోముకున్నట్టు అయితే పళ్ళు కదలటం కానీ, ఊగటం కానీ, పళ్ళ నొప్పి కానీ, దంతాలు గట్టిపడి చిగుర్ల లోపటి కూడా దీని యొక్క ఔషధ గుణం చేరి తప్పనిసరిగా పళ్ళు గట్టిగా నిలబడతాయి. వీర్యవృద్ధి కావాలనుకున్న వాళ్ళు, శుక్రకణాల సంఖ్య తగ్గిన వాళ్ళు ఈ మర్రి చిగుర్లను చూడండి. ఇవి లేత మర్రి చిగుర్లను నూరుకొని పాలతో గనక ఒక 3 నెలలు తాగినట్టు అయితే తప్పనిసరిగా వీర్యవృద్ధి జరుగుద్ది. అంతేకాకుండా సంభోగ శక్తి కూడా పెరుగుతుంది. పిల్లలు లేని వారికి కూడా వీర్యకణాలు సంఖ్య పెరగటం, ఆడవాళ్ళకైతే అండాలు పెరగటం జరుగుతూ ఉంటుంది కదా. ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా తప్పనిసరిగా ఈ చిగుర్లను సేకరించుకోండి. ఈ లేత వేర్లను పాలతో కాచి తాగండి. ఈ మర్రి యొక్క లేత చిగుర్లను వేర్లను తీసుకొని మెత్తగా దంచి పేస్ట్ లాగా చేసి ఎక్కడైతే చిడుము, గజ్జి, తామర ఉంటుందో మరి తామర గజ్జి ఉన్న చోట కనుక ఇది పేస్ట్గా మనం రాసినట్టు అయితే ఒక వారం రోజుల్లోనే ఎంతటి చిడుమైనా గజ్జి అయినా తామర అయినా తగ్గిపోతుంది. మర్రి పాలను కనుక మనం తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం కలుపుకొని ఉదయం సాయంత్రం తిన్నట్టు అయితే, ఇలా 21 రోజులు చేసినట్టయితే సుఖ వ్యాధుల నుంచి గనేరియా, సవాయి రోగాలు, శగ రోగాలు కూడా తగ్గిపోతాయి. అప్పుడప్పుడు అంగంలో తెల్లటి ద్రవం కనబడుతూ ఉంటుంది, అది కంపు వాసన వస్తూ ఉంటుంది. అట్లాంటి వ్యాధిని గనేరియా వ్యాధిగా మనం తెలుసుకొని వెంటనే ఈ చిగుర్లను నెయ్యితో కానీ పాలతో కానీ తీసుకోండి. లేదా పాలల్లో బెల్లం కలిపి కూడా వాడినా కానీ ఆ వ్యాధి తగ్గుతుంది. కనీసం 21 రోజుల పైన వాడండి. కొందరికి రాత్రి నిద్రలో కలలో రంభ ఊర్వశి మేనక కనబడినట్లుగా భ్రమించి వాళ్ళు లైంగికంలో పాల్గొన్నట్టు కలలు కంటారు. మరి అట్లాంటి లైంగిక జీవితాన్ని గడిపినట్టుగా కలలు కన్నప్పుడు వాళ్ళకి స్వప్నంలో వీర్యం స్ఖలనం అవుతుంది. వాళ్ళు ఎంత కలలు కన్నా స్వప్నంలో ఈ స్ఖలనం కాకుండా ఉండాలంటే ఈ చిగుర్లను తీసుకొని ఎండించి చూర్ణం చేసుకొని కనీసం 40 రోజులు కనుక తాగినట్టయితే యవ్వన శక్తి పెరుగుతుంది, సంభోగ శక్తి పెరుగుతుంది, వీర్యశక్తి కూడా పెరుగుతుంది. ఈ 3 శక్తులు పెరగడానికి ఈ స్వప్న స్ఖలనాల నుంచి దూరం కావాలనుకున్నప్పుడు, తమ యొక్క బలాన్ని మరింత పెంచుకోవాలనుకున్నప్పుడు తప్పనిసరిగా ఇది తేనెలో కానీ నెయ్యిలో కానీ దీని యొక్క చూర్ణాన్ని తప్పనిసరిగా వాడండి. కిలో, కిలోన్నర కానీ 2 కిలోలు కానీ ఎంత ఎక్కువ మోతాదులో చేసుకున్నా మీకే లాభం. కాబట్టి జ్ఞాపక శక్తి లేదు, ఇక్కడే పెట్టి మర్చిపోతున్నా, అక్కడ ఆ విషయం చెప్పి మర్చిపోతున్నా, మా భార్యతో మా పిల్లలతో ఏదో చెప్పి మర్చిపోయినట్టు గుర్తుంది, అసలు గుర్తు లేకుండా ఉంది అనేటువంటి సందర్భాలు చాలా కనబడతా ఉంటాయి. మరి అట్లాంటి సందర్భాలలో మనం ఈ యొక్క వేర్లను సేకరించి దీని యొక్క చూర్ణాన్ని కొట్టుకొని భద్రపరుచుకొని రోజు ఉదయం 10 గ్రాములు, సాయంత్రం 10 గ్రాములు కనుక మనం కషాయం కాసుకొని తాగినా, తేనెలో కలుపుకొని తాగినా, నెయ్యిలో కలుపుకొని తాగినా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మర్రి యొక్క చిగుర్లు జువ్వి చెట్టు యొక్క బెరడు, మామిడి చెట్టు యొక్క బెరడు, నేరేడు చెట్టు యొక్క బెరడు, చండ్ర చెట్టు యొక్క బెరడు తీసుకోండి, రావి చెట్టు యొక్క బెరడు తీసుకోండి, మేడి చెట్టు యొక్క బెరడు తీసుకోండి, మారేడు చెట్టు యొక్క బెరడును కూడా తీసుకోండి. ఇన్ని రకాల చెట్ల యొక్క బెరడులను తీసుకొని ఇవి కూడా సమంగా సరి సమానంగా తీసుకొని చూర్ణం చేసుకొని, అంటే ఎండించిన తర్వాత చూర్ణం చేసుకొని 10 గ్రాముల చూర్ణాన్ని కనుక సేకరించి 1 లీటర్ నీళ్ళల్లో మనం 100 గ్రాముల కషాయం మిగిలే వరకు కాచినట్టు అవుతాయి. అంటే 1 లీటర్ నీళ్ళు అంటే 900 గ్రాముల నీళ్లు ఖర్చు అయిపోయిన తర్వాత 100 గ్రాములు మాత్రమే మిగిలిన తర్వాత ఇది కనుక తాగితే మధుమేహము, వాత వ్యాధులు, తర్వాత వృద్యోగ బాధలు, ఈ హృద్రోగము అంటే బీపీ తగ్గిపోతుంది. తప్పనిసరిగా మరి ఇన్ని రకాల బెరడులు తీసుకొని కనుక ఓపికగా తయారు చేసుకుంటే మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మీ బాడీ నుంచి, మీ శరీరం నుంచి ఎన్ని రకాల వ్యాధులున్నా అవి పూర్తిగా తొలగిపోవడానికి పూర్తి బాధ్యత కలిగినటువంటి ఈ ఔషధాన్ని మీరు వాడుకోండి. ఈ వటవృక్షం యొక్క బెరడు అంటే మర్రి చెట్టు యొక్క బెరడు తీసుకోండి, లొద్దుగ చెట్టు యొక్క బెరడు కూడా తీసుకోండి. ఈ రెండింటిని దంచండి, దంచి కషాయం కాయండి. ఆ కషాయాన్ని పాలతో కానీ తేనెతో కానీ కలిపి తాగినట్టు అయితే ఆడవాళ్లకు వచ్చేటువంటి లుకేరియా అనేటువంటి వ్యాధి, తెల్లబట్ట అనే వ్యాధి తెలుపు పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఆ తెలుపు పోవాలనుకున్నప్పుడు ఈ రెండు చెట్ల యొక్క బెరడులను మనం సేకరించి చూర్ణంగా ఉదయం 10 గ్రాములు, సాయంత్రం 10 గ్రాములు కనుక తీసుకొని వాడినట్టయితే తగ్గిపోతుంది. కనీసం 30 రోజుల పైనే వాడాలి. ఈ marri chettu పాలల్లో కనుక పచ్చకర్పూరం కలుపుకొని మనం వాడినట్టయితే పచ్చకర్పూరము మర్రి చెట్టు యొక్క పాలు రెండు మిక్స్ చేసి మిశ్రమం చేసి ఆ మిశ్రమాన్ని కంట్లో కనుక మనం పెట్టుకున్నట్టయితే కంట్లో పువ్వులు కరిగిపోతాయి, కంట్లో పొరలు కూడా కరిగిపోతాయి. తప్పనిసరిగా కంటి బాధలు ఉన్నవాళ్ళు, దృష్టి మాంద్యం ఉన్నవాళ్ళు ఈ ప్రయోగాన్ని చేసుకొని ఈ యోగాన్ని అనుభవం. మహాజ్ఞాని, ప్రపంచ జ్ఞాని అని పేరు తెచ్చుకున్నటువంటి బుద్ధుడు కూడా మర్రి చెట్టు కిందనే జ్ఞానోదయమైనటువంటిది మన చరిత్రలో బుద్ధ గయాలో కనబడతా ఉంటుంది. ఇప్పటికీ అక్కడ మర్రి చెట్టు ఉంది. అంతేకాకుండా వీటి పండ్లు మనకు పగడం వల్ల ఎర్రగా ఉంటాయని చెప్పాం కదా, ఆ పండ్లు కనుక తెచ్చుకొని ఎండలో ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత చూర్ణించి ఆ చూర్ణం కనుక 1 కేజీ తీసుకొని 1 కేజీన్నర నెయ్యిలో కలిపి దాన్ని ఊరేయాలి, అంటే మాగ పెట్టాలి. కొన్ని రోజులు ఒక 2 నెలలు కనుక నెయ్యి పోసిన చూర్ణాన్ని వరిధాన్యంలో పెట్టినట్లుగా ఉంచి 2 నెలల తర్వాత వరిధాన్యం యొక్క వేడికి అందులో ఉన్నటువంటి ఔషధం మాగి మనకు అమితమైనటువంటి బలాన్ని ఇస్తుంది, భీముని వంటి శక్తిని ఇస్తుంది, సంభోగ శక్తిని ఇస్తుంది, వీర్యశక్తిని ఇస్తుంది. అన్ని నరాల్లో ఉన్నటువంటి రక్తాన్ని కూడా శుద్ధి చేసి సూక్ష్మ నరాల వరకు, సూక్ష్మ స్థాయి వరకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. తప్పనిసరిగా ఈ మర్రి పండ్ల కాలంలో మర్రి పండ్ల సేకరించండి. ఇదిగో చూడండి, ఆడ నెమలి ఉంది. ఈ ప్రకృతి వనంలో మీకు నెమలిని కూడా చూపించడం జరుగుతూ ఉన్నది. మర్రి చెట్టు కిందకి వెళ్ళి మర్రి పుల్లల్ని సేకరించండి. ఆ మర్రి పుల్లల్ని ఒక చోట పేర్చి మీరు మంటగా చేసి కాలబెట్టండి. ఎప్పుడైతే వీటిని తగలబెడదామో అవి మండుతావు. మండిన తర్వాత బాగా తెల్లటి బూడిద వస్తుంది. ఆ బూడిదని భద్రపరచుకోండి. ఈ కట్టెలను సేకరించి మంట పెట్టి కాల్చి బూడిదిగా చేసి తెల్లటి బూడిదని భద్రపరచుకొని రోజు ఒక స్పూన్ నీళ్ళల్లో కానీ, తేనెతో కలిపి కానీ, లేదా నెయ్యితో కలిపి కానీ వాడినట్లయితే తప్పనిసరిగా మూత్రపిండాల్లో ఉన్నటువంటి రాళ్ళు, కిడ్నీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మిత్రులారా, ఈ వటవృక్షం యొక్క వేర్ల గురించి, శాఖోపాల గురించి, ఉపశాఖల గురించి, ఇది ఎంత విస్తరిస్తుంది, ఎన్ని ఎకరాల వరకు విస్తరిస్తుంది, ఈ చెట్టును కాపాడుకుంటే మానవ ప్రపంచానికి పత్రహరితంతో పాటు వానల్ని ఆకర్షించటం, మేఘాల్ని ఆకర్షించడం, మనకు వర్షపాతం పెంచడానికి కూడా ఉపయోగపడేటువంటి ప్రకృతిలో పెద్ద రాజుగా ఉన్నటువంటి ఈ మర్రి వృక్షాన్ని కాపాడుకోవాల్సిందిగా మన భారతదేశ ప్రజలందరికీ విజ్ఞప్తి. అంతేకాకుండా దీని యొక్క ఔషధ గుణాలు తెలుసుకోండి, దీన్ని వాడుకోండి. ఈ చెట్టును ప్రతి ఊర్లో ఒకటి ఉండునట్లుగా మీరందరూ కూడా పెంచండి. ఈ వీడియోలో అంశాలని కనుక మీరు పూర్తిగా తెలుసుకొని మీరు ఆనందపడితే ఈ వీడియోని వీక్షించిన మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించాల్సిందిగా మనవి. మీ డాక్టర్ kalakoti kishan rao.